మీడియా మిత్రులకు నమస్కారం. హుజూరాబాద్ ఉప ఎన్నికలు పార్టీ కార్యకర్తలను ఎంతో నిరాశకు లోను చేసినాయి. తెలంగాణ రాష్ట్రంలో పార్టీ కార్యకర్తలు ఎవరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఒక ఉప ఎన్నికలు పార్టీ భవిష్యత్తును నిర్ణయించలేవు, నిర్ధారించలేవు. ఈ ఉప ఎన్నికలు ప్రత్యేకమైన పరిస్థితిలో జరిగినాయి. తెలంగాణ సమాజం అంతా గమనిస్తుంది. ఏది ఏమైనా ఆలస్యంగా ప్రకటించిన బల్మూరి వెంకట్ గ్రామ గ్రామం తిరిగి ప్రతి తలుపును ప్రతి గుండెను తట్టడం ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి పౌరుడికి చేరుకోవడం జరిగింది.
రేవంత్ అన్న మాట్లాడుతుండు.
బల్మూరి వెంకట్ కూడా ఎన్నికలలో ఓడినా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. తప్పకుండా పార్టీకి ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో నాయకుడు అవుతాడు. తక్కువ సమయంలో ఎక్కువగా ప్రజల దగ్గర చేరుకొని పార్టీ గళాన్ని వినిపించి ప్రజల తరఫున ప్రజా సమస్యల మీద స్పందించడంలో యువకుడైన విద్యార్థి నాయకుడైన బల్మూరి వెంకట్ నిరూపించుకున్నాడు. నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, బల్మూరి వెంకట్ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రానికి నాయకుడు అవుతాడు. ఎన్నికలలో ఓటమి చెందిన నిరాశ చెందకుండా రేపటి నుండే హుజూరాబాద్ ప్రజలకు అందుబాటులో ఉండి హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యల మీద, రాష్ట్రంలో ఉండే విద్యార్థి నిరుద్యోగ రైతుల సమస్యల మీద పార్టీ నాయకుడిగా నిబద్ధతతో కొట్లాడతాడు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా గెలిస్తే ఉప్పొంగేది లేదు, ఓడిపోతే కుంగిపోయేది లేదు. ఈ ఎన్నికలలో వచ్చిన ఫలితాలకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా సంపూర్ణమైన బాధ్యత నాదే. భవిష్యత్తులో ఇంకా నిబద్ధతతో పట్టుదలతో ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఇంకా ఎక్కువ సమయం ఇచ్చి కార్యకర్తలతో మమేకమై ప్రజల తరఫున కొట్లాడతా. ఈ ఎన్నికల ఫలితాలను పూర్తి స్థాయిలో సమాచారం తెప్పించుకొని విశ్లేషించి భవిష్యత్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యాచరణను నిర్ధారించుకొని ముందుకెళ్తాము. మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరు నిరాశ చెందాల్సిన పని లేదు. రాబోయే 20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన కొట్లాడే ఓపిక, వయసు రెండూ నాకున్నాయి. ఈనాడు కష్టపడ్డ కార్యకర్తలకు ఫలితాలు రాకపోయినా భవిష్యత్తులో వాళ్ళ నూటికి